సంకల్ప దర్శనం 369కి స్వాగతం. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు మీరు? అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత కదా మిమ్మల్ని మళ్ళీ ఈ పండుగలు కొన్ని స్పెషల్ డేస్లలోనే నేను మీతో మాట్లాడవలసి వస్తుంది డైరెక్ట్గా. మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియోస్ చూస్తున్నారు. కొన్ని కొన్ని కామెంట్స్ మాత్రం కొంచెం వేరువేరుగా పెడుతున్నారు. నమ్మకం అనేది ఉండి ఏవైనా చేయాలి, లేకపోతే నార్మల్గా ఆ షార్ట్ని అనేది మీరు తీసేయచ్చు, నో ప్రాబ్లం. దాంట్లో కామెంట్స్ పెడితే ఏమన్నా వచ్చేది ఉంటుందా? ఏం లేదు. అయ్యే వాళ్ళకైతే తప్పకుండా అవుతున్నాయి కొన్ని విషయాలల్లో. ఈరోజు నేను శివరాత్రి ఎట్లా జరుపుకునరు ఏంటి అని చెప్పేసి నేను ఈరోజు మీకు డైరెక్ట్గా మాట్లాడుతున్నాను, లైవ్ చేస్తున్నాను. మీరు ఎట్లా శివరాత్రి ఎలా గడుపుకున్నారు, ఎట్లా చేసిర్రు, జాగరణ చేసిండ్రా, తర్వాత పూజలు ఎలా అయినాయి, శివుడికి హోమాలు, తర్వాత అభిషేకాలు, మొత్తం శివాలయంలో అన్నీ రద్దీ రద్దీగా ఉండిపోయినాయి కదా. శివరాత్రి అంటేనే ఒకలాంటి స్పెషల్ డే అనిపిస్తుంది. ఆ రోజు ఎటువంటి ఫుడ్కు సంబంధించిన అన్నీ బంద్ అయిపోతుంది. మన తెలుగువారి ఇళ్ళల్లో మొత్తము అన్నీ బంద్ అన్నమాట. ఓన్లీ మనము ఒక పూజలు చేయడము, ఒక పొద్దులు ఉన్నారా, ఏం చేస్తుర్రు ఇవే అని మనం మాట్లాడుకుంటాము. ఏ గుడికి వెళ్తుర్రు, కీసరకి వెళ్తుర్రా, శ్రీశైలంకి వెళ్తుర్రా. శివరాత్రి అనేది శివుడికి సంబంధించిందంతా అంత శాంతంగా ప్రశాంతంగా ఉంటాయి కొన్ని పండుగలన్నీ ఆ విధంగా ఉంటారు. మీరు ఎక్కడెక్కడ గుళ్ళలోకి పోయినరు, శివరాత్రి ఎక్కడ జాగరణ చేసిర్రు, ఎక్కడ ఒక పొద్దు వదిలిండ్రు. కొంతమంది ఇంట్లోనే ఒక పొద్దు ఉండేసి గుళ్ళల్లో పోయి వదిలేస్తుంటారు కదా. చాలా వరకు అది ఎంతో అసలుకి గుడి ఆవరణ వెళ్ళేసి మనము అక్కడ శివుడి పైన నీళ్ళు పోసి అభిషేకం చేసి కొంచెము అక్కడ తీర్థము గుళ్ళో తీర్థం తీసుకుంటేనే అసలు ఉపవాసం అనేది పూర్తి అవుతుందని చాలామందికి ఇష్టము. ఆ విధంగా మీరు కూడా అట్లా చేసుకున్నారా? శివరాత్రి అనేది ఎంతో సంతోషమైన, సంవత్సరానికి ఒకసారి ఉన్నోళ్ళు లేనోళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎంత నియమంగా నిష్టంగా అన్నీ శుభ్రం చేసుకొని ఆ రోజు మొత్తం క్లీన్ అయిపోతుంది. మనము ప్రతిరోజు కొంతమంది శుభ్రం చేసుకున్న వాళ్ళు కూడా శివరాత్రి అనగానే ఒక భయం అన్నమాట. అంటే ఆ పరమశివుడు భక్తులు ఎంత భయపడతారు కదా. శివుడు అంటేనే భోళాశంకరుడు అంటారు, కానీ మనకు తెలియకుండానే శిక్షలు వేసేస్తాడు. అంత శివుడు అంటేనే అసలు ఒక ఆనందము, శివనామమన్నా ఆనందమే మనకు, శివం జపమన్నా ఆనందమే. ఏదైనా మనం పరమశివుడి గురించి ఏ విషయం మనం తెలుసుకోవాలన్నా చాలా చాలా ఆనందం అనిపిస్తుంటుంది. ఎందుకంటే మన లోకానికి జగానికి తండ్రి కదా పరమశివుడు. కాబట్టి మనకెంతో ఆనందము. శివుడి పండుగలు ప్రతి శివరాత్రి అయితే మరీ స్పెషల్గా ఉంటుంది. చాలా మంచి వాతావరణం ఉంటుంది. మన సిటీలలో కానీ ఊర్లలో కానీ ఎంతో బాగుంటుంది. మనం అన్ని గుళ్ళలు తిరగడము చేయడం, ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీకి అయితే టెంపుల్కి వెళ్ళేసి శివుడి పైన కొన్ని నీళ్ళన్నా పోయాలి అనే ఆదృతను పోయి పోతారు, చేస్తారు. ఆ పరమశివుడు అసలు ఏమి వేసినా, ఒక నీళ్ళు పోసినా, ఒక బిల్వపత్రం పెట్టినా, ఏది పెట్టినా సంతోషిస్తాడు. గడ్డి పువ్వు వేసినా కానీ సంతోషపడతాడు ఆ శివయ్య. హరహర మహాదేవ శంభో శంకరుడు, భోళా శంకరుడు, ఓం నమశ్శివాయ నమః అనే పంచాక్షరి మంత్రం మనం మనసులో జపించుకుంటే మనకు మనశ్శాంతి అవుతుంది. అంత ఆ శివనామంలో ఉన్నంత పవరు ఏ దేంట్లో లేదు అసలుకి, అంత ఇది ఉంటుంది. ఆ భోలా శంకరుడు మనల్ని ఎప్పుడు కూడా ఆశీర్వాదం ఇస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కళ్ళు మండే మండే ప్రతి మండేలు కూడా చేసుకుంటారు. శివరాత్రి అనేది చాలా స్పెషల్. నెలకొకటిసారి మాస శివరాత్రి కూడా వస్తుంది. నెల నెలకు 1 ఇయర్కి ఒక్కసారి మాత్రం మహా శివరాత్రి వస్తుంది. అది ఈ జాగరణలు, ఒక పొద్దులు, గంగా స్నానాలు అన్నీ అవుతుంటాయి అన్నమాట. చాలామంది శివరాత్రి అయిన తెల్లారి ఏడుపాయలకు కూడా పోయేటోళ్ళు ఉంటారు. అమ్మవారిని దర్శించుకోవడము, ఆ జగన్మాత దుర్గమ్మని ఏడుపాయల దుర్గమ్మ అంటారు కదా, చాలామంది దుర్గ టెంపుల్లో కూడా వెళ్తారు. మన అయ్యవారి దర్శనం శివరాత్రి అయిన తర్వాత తెల్లారి అమ్మవారి దర్శనం అవుతుంటుంది అన్నమాట. అంత మంచిగా మనం వెళ్ళేసి దర్శనం చేసుకుంటే ఒక ఆనందం. ఆ సంవత్సరం అంతా శివరాత్రి జరిగింది, అమ్మవారి దర్శనం అనే ఆనందం ఎంతో ఆనందం ఇస్తుంది కదా. మీకు కూడా అదే ఆనందం ఉందనుకుంటాను. ఎట్టి బాధలైనా మర్చిపోతాము, ఇంట్లో ప్రతి కొన్ని విషయాలైనా మర్చిపోతాము, అన్నీ మర్చిపోతాము. శివరాత్రి అంటేనే అంత పవిత్రమైన రోజు. ఆ పవిత్రమైన రోజుకు మనము ఈ సంవత్సరం అయిపోయిందంటే ప్రశాంతత ఉంటుంది. మళ్ళా సంవత్సరం దాకా ఎదురు చూస్తాం.
మనలో శివరాత్రి అనే వాళ్ళు ఇష్టం అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాకైతే శివరాత్రి అంటే చాలా చాలా ఇష్టము. మీకు కూడా ఇష్టం అయితే కామెంట్లో చెప్పేసేయండి, శివరాత్రి మీకు ఇష్టమా? ఎందుకంటే చాలా వరకు చిన్నగా ఉన్నప్పుడు ఒక పొద్దుల కోసం కొట్లాడుకునే వాళ్ళు. మన ఇంట్లో అయినా, అన్నదమ్ముల మధ్యనైనా, అక్కచెల్లెల మధ్యనైనా శివరాత్రి అంటేనే ఒక పొద్దు, అంటే తినడం మానేయడం అన్నమాట. నేను మానేసిన, నేను మానేసిన, నేను మానేసిన అని చెప్పి దేవుడు అంటే చిన్నగా ఉన్నప్పుడు గురించి చెప్తున్నా. చాలా వరకు ఒక స్వీట్ మెమరీస్ ఉంటాయి చిన్నగా ఉన్నప్పుడు. ఇవన్నీ మేము ఇట్లున్నాము, అట్లున్నాము, ఆకలి అవుతుంటే కూడా మేము తట్టుకొని ఉండేవాళ్ళము, లేకపోతే మేము దొంగతనంగా తినేవాళ్ళము, ఇట్లా చెప్పుకుంటుంటారు కదా, ఒక ఆనందం కదా శివరాత్రి రోజు. అవన్నీ మెమరీస్ వస్తూ ఉంటాయి. అంటే మన పెద్దవాళ్ళు అయితే చిన్నగా ఉన్నప్పుడు మెమరీస్ అన్నీ తలుచుకుంటాము. ఆకలి అనేది అంత శివరాత్రి రోజు చెప్పుకుంటుంటే అంత స్వీట్నెస్ వస్తుంటుంది అనమాట. నాకు ఆకలి అవుతుంటే నేను శివరాత్రి రోజు ఒక పొద్దు ఉంటుండే. ఇప్పుడు మా అక్క ఉండేదన్నమాట. మా అక్కనేమో ఒక పొద్దు ఉందని చెప్పేసి దానికి అన్ని పనులు ఇచ్చేస్తారు. దాన్ని ఒక పొద్దుంది ఒక పొద్దుందని పస్సాలు చెప్పడము, అమ్మ నాయన అట్లా చేస్తూ ఉంటారు అనమాట కొన్ని కొన్ని ఇండ్లల్లో అనమాట. అవన్నీ గుర్తుకొస్తే ఒక ఆనందం వేస్తుంది అనమాట. ఆ విధంగా ఉండేసి పెద్దవాళ్ళు ఉంటే ఆహా నాకు కూడా అంత ప్రేమగా చూస్తారు అంటే పెద్ద ఫ్యామిలీలలో అప్పుడు అట్లనే ఉండేటోళ్ళు. చిన్న ఉన్నప్పుడు ఒక పొద్దులు పడితే వాళ్ళ మమ్మీ డాడీలు ఎట్లా అంటే, మా ఇంట్లో మా అమ్మ నాయనలు కూడా అట్లా చెప్పేవాళ్ళు అనమాట. ఒక పొద్దుందంటే ఒక పొద్దుంది ఏమనొద్దు, పని చెప్పొద్దు, ఏం చెప్పొద్దు అని చెప్పేసి ఒక ప్రేమగా మంచి చూసేవాళ్ళు ఒక పొద్దు ఉన్న వాళ్ళని అప్పట్లో. ఇప్పుడంతా కామన్ అయింది, ఎవరు అంత పట్టించుకోరు పాపం, ఎవరు భక్తి వాళ్ళదే అన్నట్టు వదిలేసేసిండ్రు. రాను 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 ప్రేమలు తగ్గిపోతున్నాయి కదా అట్లా. ఆ విధంగా స్పెషల్గా పండ్లు తిను, నువ్వు ఒక పొద్దున్నావు కదా అని ఈ విధంగా ఇట్లా ఒకలా అంటే ప్రేమ అనేది చేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు నార్మల్గా అయిపోయింది. మనం నార్మల్గా గుడికి పోయి ఒక పొద్దు వదిలేసేసి జాగరణ ఉండడం. ఈ కాలంలో జాగరణ కూడా అంత ఇదిగా ఏం చేయట్లేదు. జాగరణ కూడా ఇంట్లో ఉండి అప్పట్లో టీవీలలో చూసుకుంటూ దైవం సినిమాలు, దేవుడి సినిమాలు అయ్యి అన్నీ శివుడికి సంబంధించిన సినిమాలు చూసుకుంటూ అట్లా ఒక పొద్దు అనేది అట్లా ఉండేవాళ్ళు. కొంతమంది కళ్యాణం, శివ కళ్యాణం జరుగుతుంది కదా, ప్రతి జాగరణలో ప్రతి గుళ్ళల్లో అభిషేకమైన తర్వాత 12 గంటలకు శివరాత్రి రోజు 12 గంటలకు శివలింగము ఉద్భవించిన రోజు. అప్పుడు మనం ఒకవేళ లింగము ఇంట్లో ఉండాలన్నా, ఫోటోలు ఉండాలన్నా అనేది శివరాత్రి రోజు స్పెషల్గా మీరు ఒక టైం పెట్టుకొని ఆ లింగంని తెచ్చుకొని కరెక్ట్ శివరాత్రి రోజు 12 గంటలకు అభిషేకం చేస్తే అది ఎంతో ఎంతో పవర్ఫుల్ అవుతుంది ఆ లింగం అనేది. అంటే అందులో ప్రాణం అనేది వస్తుంది, శివుడు అనేది దాంట్లో కొలువై ఉంటాడంట. ఆ టైంలలో లింగం తెచ్చుకునే వాళ్ళు, శివలింగం తెచ్చుకునే వాళ్ళు, ఏదైనా సాలగ్రామం తెచ్చుకునే వాళ్ళు ఇట్లాంటి ఉంటే ఆ టైంలలో తెచ్చుకోండి. నేను ఒకరోజు ముందు చెప్పలేదు అనుకుంటారు కదా, అవునవును. నెక్స్ట్ ఎవరైనా ప్లాన్ ఉన్న వాళ్ళు మాత్రం అట్లా తెచ్చుకోండి. మధ్య మధ్యన మాస శివరాత్రులు కూడా వస్తాయి, ఆ టైంలో కూడా తెచ్చుకోవచ్చు. ఆ టైంలో కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. చాలామందికి ఇంట్లో శివలింగాలు ఉంటే ప్రతిరోజు అభిషేకం చేయాలా అని భయపడుతుంటారు. ఏం అవసరం లేదు, మనము ఒక్కసారి నీళ్ళ అభిషేకం చేసి పెట్టేస్తే పర్వాలేదు, మనకు వీలున్నప్పుడు చేసుకోవచ్చు. ప్రతి సోమవారం అయితే చేస్తే చాలా మంచిది. మనం ఎట్లాగో సోమవారంల టైంలలో మనం అభిషేకాలకు టెంపుల్కి పోయేసి చేస్తూ ఉంటారు కదా, అట్లా చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. అది కూడా మన బొటన వేలంత సైజు శివలింగమే ఉండాలి ఇంట్లో, అంతకంటే పెద్దది ఉండొద్దు. ఉంటే వాటి నియమాలు వేరే ఉంటుంది. మన ఎవరి బొటన వేలంత అంత సైజు శివలింగం ఉంటే చాలా మంచిది. శివలింగం ఉందని చెప్పేసి చాలామంది ఉత్త శివలింగంనే పెట్టుకుంటారు, కానీ నందీశ్వరుడు కూడా కంపల్సరీ ఉండాలి. శివలింగం ఉన్న ఇంట్లో నందీశ్వరుడు కంపల్సరీగా ఉండాలి. ఉత్త శివలింగంని పెట్టుకోవద్దు, ఉత్త నందిని పెట్టుకోవద్దు. ఉంటే నంది శివలింగం ఈ రెండు ఉంటేనే ఆ శివలింగంకి పవర్ వస్తుంది, శివుడికి మెచ్చుతారు. శివుడు అనేది నంది లేనిది శివుడు ఉండడు, శివుడు లేనిది నందీశ్వరుడు ఉండడు. కాబట్టి చాలామంది ఇళ్ళలో కొంతమంది ఉత్త శివలింగంనే పెట్టుకుంటారు, నందిని పెట్టుకోరు. కానీ కంపల్సరీ చిన్నదైనా మన బొటన వేలంత సైజు శివలింగం ఉంటే నంది కూడా అంతే సైజు సెట్ సెట్ అమ్ముతారు కదా, అట్లా తెచ్చుకోవాలి. ఒకవేళ శివలింగం కొనాలంటే కొన్ని యాత్రలకి ఏం తెచ్చుకుంటే పవర్ఫుల్ ఉంటుంది. ఆ యాత్రలు శ్రీశైలం కానీ శ్రీకాళహస్తి కానీ అక్కడ ఏరియాలకించి వస్తే పవిత్రంగా మంచి పవర్స్ ఉంటాయి అన్నమాట. అట్లా తెచ్చుకోండి, వీలైనప్పుడల్లా ఆ విధంగా తెచ్చుకోండి. ఫొటోస్ అయితే ఒక మంచి ఫొటోస్ లేదు అని అంటే శివ కుటుంబం ఉన్న ఫోటోనే పెట్టుకోండి.
సింగిల్గా శివుడు ఇట్లా జపం చేసినట్టు అట్లా పెట్టుకుంటే కొంచెం ఇంట్లో కుటుంబం ఉన్న ఇంట్లో పెట్టుకోవచ్చు. జపం చేసే వాళ్ళకు సింగిల్గా శివుడు ఇట్లా హోమ్ మన తపస్సు చేసినట్టు ఉంటుంది కదా, శివ జపం చేసే వాళ్ళ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అట్లా. కానీ ఎక్కువ శాతం మీరు 90% మీరు శివ కుటుంబం ఉన్న ఫోటో తెచ్చుకుంటే ఇంటికి మంచిది, అన్నిటికీ మంచిది. అట్లా తెచ్చి పెట్టుకోండి. మళ్ళీ ఒకవేళ తెచ్చుకున్నాం కదా అని చెప్పేసి పాత ఫోటోలు ఎక్కడంటే అక్కడ పడేయకండి, ఇది ఉంటుంది అని భయపడకండి. శివుడికి సంబంధించింది ఏదైనా కానీ శాంతంగానే ఉంటుంది. అట్లా మీకు నచ్చలేదు అంటే ఆ ఫోటోలు తీసుకుపోయి గుడిలో ఎక్కడన్నా చెట్టు కింద పెట్టండి, ఏడబడితే ఆడ పడేయకండి. చెట్టు కింద పెడితే ఎవరో మీరు చేయకున్నా వేరేళ్ళన్నా పూజించుకుంటారు. గుడి అనేది ఒక పవిత్రమైన ప్లేసు. ఆ ప్లేస్లో మీరు ఏడ పెట్టినా కానీ పవిత్రమే అయిపోతుంది, అది ఏ విధంగా ఉన్నా కానీ. ఇరిగినవి పలిగినవి ఇట్లాంటిది మూర్తులు ఉన్నా కానీ, శిల్పాలు ఉన్నా, అట్లాంటి విగ్రహాలు ఉన్నా ఏడ పడితే ఆడ పడేయకుండా అవి నీళ్ళల్లో నిమజ్జనం చేసేయండి. నీళ్ళల్లో నిమజ్జనం చేయండి. అది నీళ్ళల్లో నిమజ్జనం చేస్తే కొన్ని వాటికి కొన్ని అతీత శక్తులు వస్తాయి. గంగా అనేది పవిత్రము. గంగలో మనం స్నానం చేస్తే మన పాపాలు పోతాయి అన్నట్టుగా కొన్ని ఏమవుతుందంటే అప్పటి వాళ్ళు కూడా కొన్ని అప్పుడెప్పుడో వేసినాయి, ఎప్పుడో ఒకసారి ఆ నీళ్ళల్లో ఉండి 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 ఆ పవర్ వచ్చేస్తుంది ఆ విగ్రహానికి, మళ్ళీ బయటికి వస్తాయి అన్నమాట. ఆ బయటకు వచ్చిన వాటిని మళ్ళీ మనం పూజిస్తాము. పూజ చేసి కొంతమంది నిమజ్జనం చేసేస్తారు, మళ్ళీ అవి రిటర్న్ వస్తాయి. కొన్ని కొన్ని విగ్రహాలకు అంత పవర్ ఉంటుంది. మనం దేవుడు ఉన్నాడని 100 to 100% నమ్మాలి. ఎందుకంటే ఈ పంచభూతాలు, నవగ్రహాలు అనేది మనకు శివుడు నియమించాడు. మనం ఏది చేసినా ఏం చేసినా మన ఎప్పుడు మన పంచభూతాలు మనని చూస్తూనే ఉంటాయి, నవగ్రహాలు మనని చూస్తూనే ఉంటాయి. అందుకే ఒక గ్రహం బాగాలేదు, ఈ గ్రహం బాగాలేదని మనం నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉంటాం కదా. అది తిరగాలి, లేదంటే స్మరించినా మీకు టైం సరిపోలేకపోతే స్మరించవచ్చు. ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. శివుడు అనేదే మన లోకమంతా శివమయం. మన పరమశివుడి కోసం చెప్పుకోవాలంటే మస్తు ఉంటాయి, ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. అది భక్తి మార్గంలో ఉంటే అసలు విన్నా కొద్దికి అది అమృతంగా మారుతుంటుంది. విన్నా కొద్ది విన్నా కొద్ది ఆ విధంగా ఉంటుంది. శివరాత్రి అంటేనే శివుడు, షీతోనే వచ్చింది కాబట్టి అట్లా మనం ఎప్పుడైనా కానీ మనకు బాధ ఉన్నా, మనకు ఏం తోస్తలేదు, అని అనిపించినప్పుడు, మనకు అప్పుడప్పుడు మన మైండ్ కొన్ని పనులు కాకపోతే ఒక విధంగా ఉండడము, మనకు నచ్చినవి దొరకనప్పుడు కొంచెం మనకు బాధ అనిపిస్తుంటుంది ఒక్కోసారి. ఆ విధంగా ఉన్నప్పుడు అట్లా ఉన్నప్పుడల్లా మనం ఏం చేయాలంటే శివస్మరణ మనం పఠించాలి. శివనామంని మనం ఎప్పుడు పఠిస్తూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఓం నమశ్శివాయ అనే నామంని మనము మనశ్శాంతిగా సోమవారమైనా ఏ టైం అయినా పర్లేదు స్నానం చేసి శివుని దగ్గర పోయి కూర్చొని ఒక దీపం ఒక అగరబత్తి వెలిగించేసి మీరు ఓం నమశ్శివాయ అని మనసు తృప్తిగా మన కళ్ళు మైండ్ అంతా మన మనసులో పెట్టుకొని శివుని తలుస్తానంట. మన హార్ట్ అంటే మన గుండెలో శివ మన స్థానం అనేది అర్ధాంగి స్థానం అంటే శివుని స్థానం అన్నమాట. మన హార్ట్ దగ్గర వచ్చేసి శివుడికి సంబంధించిన ప్లేస్ ఉంటుందంట. కాబట్టి ఓం నమశ్శివాయ అంటేనే ఒక మంచి ఇది ఉంటుంది. మీరు ఎప్పుడైనా బాధలలో ఒక్కసారి అట్లా స్మరించి చూడండి, ఎంత అసలు మైండ్ క్లియర్ అయిపోయి మనము ఏదైతే కోపంగా వచ్చిందో అదంతా తగ్గిపోతుంది. శివుడు అంటేనే అంత శాంతమూర్తి. ఆయన ప్రతిమ చూసినా, ఆయన ఏ రకమైన లింగాన్ని చూసినా, ఏది చూసినా మనకెంతో ఆనందం అనిపిస్తుంది. ఆ విధంగా మీరు చూడండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇంకోటి ఏంటంటే నాదొక షార్ట్ వచ్చేసి ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఒక షార్ట్ ఉంది నాది. అది దాదాపు ఒక 13 లక్షల మంది చూసారు ఒక షార్ట్. దాంట్లో మంచి మంచి పెట్టేవాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు, కొంతమంది కామెంట్స్ కొంచెం వేరే విధంగా పెడుతున్నారు, వాళ్ళ కోసమే చెప్తున్నాను. అది చాలా వరకు కొన్ని రెమెడీస్ అనేటివి అవుతాయి, మనము నమ్మి చేయాలి. మీరు చేయాలనిపిస్తలేదంటే మానేసేయండి. కొంతమంది వెతుకుతుంటారు, ఏం చేస్తే ఇల్లు ఇట్లా అయితలేదు, ఏం చేస్తే ఇల్లు వస్తుంది, అట్లా వెతుకుతునే వాళ్ళకు పనికిస్తుంది. వాళ్ళకు మంచిగా వాళ్ళు చేసుకునేది. ఎందుకంటే కొంతమంది చేసుకుండ్రు అయినాయి. ప్లీజ్ దయచేసి మీకు ఇష్టం లేక నేను కామెంట్స్ బాక్స్ నేను బ్లాక్ చేద్దామంటే కొంతమందికి చాలామంది నన్ను అడుగుతున్నారు కొన్ని కొన్ని రెమెడీస్, దీనికి ఏం చేయాలి, దీనికి ఏం చేయాలి, ఈ విధంగా అట్లా చేయాలి అంటే అక్కడ గురువు చెప్తున్నాడు కానీ నేను ఆన్సర్లు ఇస్తున్నా, నాకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళకు పాపం వాళ్ళ వల్ల నేను నా కామెంట్ బాక్స్ బ్లాక్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే వాళ్ళకి నా ఉపయోగం ఉంటుంది కదా నేను చెప్పేది కాబట్టి, వాళ్ళ వల్ల నేను చేయట్లేదు. కొంతమంది ఏం చేస్తారంటే కామెంట్ బాక్స్ బ్లాక్ చేసేసుకుంటారు. ఇట్లా కొంచెం అందరు ఒకటేలా ఉండరు కదా, ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరిని ఏం అనలేము, వాళ్ళ వాళ్ళ ఇష్టాలను. కానీ కొంచెం దేవునికి సంబంధించింది ఎవ్వరు దేవుడైనా ఒకటే, ఇటు ముస్లిం అయినా క్రిస్టి అయినా మన తెలుగు దేవుళ్ళైనా కానీ ఎవరైనా ఒకటే. దేవుడికి సంబంధించింది ఏమైనా కామెంట్ చేయాలంటే మన దేవుళ్ళని తలుచుకొని కామెంట్ చేయండి. కొన్ని రెమెడీ ఇప్పుడు నేను కంటిన్యూ దేవుళ్ళే పెడుతుంటే నేను దేవుడికి సంబంధించినవి కొన్ని పెడుతున్నాను. పెట్టినప్పుడు చాలామంది ఏంటంటే నేను ఏదన్నా రెమెడీస్ షార్ట్లు పెట్టేటప్పటికి అవి ఎక్కువ చూసిస్తున్నారు. అంటే వాళ్ళకు ఉపయోగం ఉండేది చూస్తారు కదా. అట్లా చూసేసరికి సరే వీళ్ళకి ఇంత ఇంట్రెస్ట్ ఉంది కదా దేవుడివి అని నేను అది ప్రయోగించి నేను మీకు పెడుతున్నాను ఆ షార్ట్. అంటే ఆ రెమెడీ ఏంది అంటే మనము ఏమైనా పనులు కావాలనుకుంటే ఈ పనులు చేయాలి. ఒకటి 7 ముళ్ళు వేసేసి దారంకి, ఎల్లో కలర్ దారంకి, అది కూడా నాకు దాదాపు 10 లక్షల మంది చూసారు. ఆ దారంకి 7 ముళ్ళు వేసేసి గణపతి ఓం గణపతి నమః అనుకుంటూ 7 ముళ్ళకు జపించుకొని ఆ ముడి వేసుకొని మన బ్యాగ్లు వేసుకొని వెళ్ళాలి అని ఒక షార్ట్ ఉంది అది. కానీ అది నేను చేసిన 100% అయ్యింది. నేను అది తీసుకొని మొక్కి, నేను అది తీసుకొని నాకు వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చేది ఉంది, పోతే ఆ డబ్బులు ఇచ్చేసిండ్రు అసలు ఏమనకుండానే. అది పనులు అయినాయి నాకు. నేను ఏ షార్ట్ పెట్టినా ఏది పెట్టినా నేను ఆలోచించి ఆచి తూచి దాంట్లో ఏంటిది అనేది కరెక్ట్ తెలిసినాకనే ఆ షార్ట్ నేను రిలీజ్ చేస్తాను. అప్పటి వరకు చెయ్య. ఎందుకంటే నా దాంట్లో చాలామంది సబ్స్క్రైబర్లు ఉండ్రు, కొన్ని లక్షల మంది ఉర్రు నా ఛానల్లో. వాళ్ళందరికీ నా పైన నమ్మకంతో వాళ్ళు చూసినప్పుడు నేను వాళ్ళకి నమ్మకంగా ఉండాలి, నా ధర్మం అది. ఎందుకంటే మన పూజలు అనేటివే ధర్మము. ఏవో పెడితే అవి పెట్టడం కాదు, ఇది సృష్టికి సంబంధించిన పూజలు, మన అవసరాలకి సంబంధించిన పూజలు, మనం చెప్పే విధానం కానీ ఏదైనా కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే దైవం అనేది నిజం, నిజం అనేది దైవం. కాబట్టి నేను అదే విధంగా నేను చాలా భయంగా నేను చేస్తే ఏది పెట్టాలన్నా 10 సార్లు ఆలోచించి చేసి పెడతాను నేను నా పనులన్నీ వదులుకొని. ఎందుకంటే నా షార్ట్ల మీద కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తుంటారు మేము పెట్టే ఒక షార్ట్ కోసం. అటువంటి వాళ్ళ నమ్మకం మీద నేను వాళ్ళకు నిజం కలిగించాలనే నేను ప్రతి చేస్తాను. కాబట్టి మీరు ఏమైనా కామెంట్ చేసే ముందు మీరు పెట్టకున్న కామెంట్ చేయకున్నా పర్లేదు, లేదంటే ఇష్టం లేకపోతే నా అది స్కిప్ చేయండి. వాళ్ళకి పనికొచ్చే వాళ్ళకైతే పని అవుతుంది కదా. నేను పెట్టే షార్ట్లన్నీ నేను చేస్తున్నా అవుతున్నాయి కాబట్టే పెడుతున్నాను. కాబట్టి thank you so much. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మీకు ఏమేమి కావాలి అనేది నాకు ఒకసారి నచ్చితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా చెప్పండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. చూసి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి నేను ప్రతి ఒక్కళ్ళకి నేను మరీ టైం చూసుకొని చూసి వాళ్ళకు నాకు రిప్లై ఇస్తాను, నేను తప్పకుండా ఇస్తాను. అది కూడా నాకు మంచి మీకు అవసరం ఉండే ప్రాబ్లమ్స్ అయితేనే పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఏవి పడితే అవి చేయడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఈ విధంగా చేయండి, మీరు కూడా చేసుకోండి. మీరు నాకు చెప్పట్లేదు, ఎవరు కూడా ఒక లైక్ కూడా చేస్తలేరు. నేను లైవ్లో ఉంటే ఒక లైక్ చేస్తలేరు. శివుడిది సంబంధించింది నేను చెప్పేది అది. శివుడికి ఎంతమంది ఇష్టము శివుడు అంటే వాళ్ళన్న లైక్ చేయండి, ఓం నమశ్శివాయ అన్న లైక్ చేయండి. అది ఎంత మంచి ఇది కదా, శివుడు అంటేనే భోలా శంకరుడు. కాబట్టి అభిషేకాలు అయ్యి శివుడు కూడా చాలా అలసిపోయినట్టుండు పాపం. శివయ్యని అందరం వేసి ఆ లింగాన్ని 10 చేతులు పెట్టి రుద్ది ఆ దేవునికి గాలాడక ఏమాడక మనం ఎట్లా చేసేస్తాం చూడండి, అంతా ఆ విధంగా చేసేస్తాం. ఏదైనా కానీ మనం మానవులము ఎట్లాంటి వాళ్ళం అంటే ఇట్లా ఊపితే ఊడిపోయేటట్టు చేసేస్తాం ఒక్కసారిగా. కాబట్టి ఇంకా మీకు ఏం కావాలో అదైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you so much. నేను ఛాన్స్ సేపు అయిపోయింది, ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, నేను తప్పకుండా లైవ్ చేస్తుంది. మీ దానికోసమన్నా లైవ్ చేస్తాను నేను. Thank you so much. ఇంకా మనము ఏంటి ఒక్కసారి ఓం నమః శివాయ అనే జపం నేను చాలా శివునికి సంబంధించి నేను చాలా పెడతాను. నాకు శివుడు అంటే చాలా ఇష్టము. ఎందుకంటే నేను శివుడికి జపం చేస్తాను. జపంలో నేను ప్రతి ఒక్కటి నేను చూడగలుగుతాను. నేను గ్యారంటీ శివుడి కోసం చెప్పగలుగుతాను నేను. కాకపోతే నేను బయటికి రాను, మా ఇంట్లో పర్మిషన్ లేదు నేను ఎదురుగా ఉండడానికి కూడా. మా అమ్మ చెప్పేది, మనం ఏమున్నా కానీ మంచి అనేది 10 మందికి పంచాలి. నాకు ఏది మంచి అని తెలిస్తే అది అనేది ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఎందుకన్నా నాతోనే ఆగిపోవద్దు అనేది ఒక ఇది. కాబట్టి నేను ఏది ఉన్నా కానీ నాది ఇది ఒక్కటే ఛానల్ కాదు, 4 ఛానల్స్ ఉన్నాయి. ఆ 4 ఛానల్స్లో నేను ఒక్కదానే డీల్ చేసుకుంటా, నేను ఒక్కదానే ఆలోచించి పెడతా. ప్రతి ఒక్క ఛానల్లో నేను ఆలోచించి చేస్తాను. నేను ఏది అనేది నేను మంచి కరెక్ట్గా ప్రజలకు, మీకు మంచిగా నా ఫ్రెండ్స్ అందరికీ పనికి వస్తుందా లేదా అని చెప్పేసి నేను మంచిగా చూసి పెడతాను, నేను ఆలోచించి పెడతాను. నా ఛానల్స్ వచ్చేసి 4. ఫస్ట్ ఛానల్ అయితే నా పూజ సంకల్ప దర్శనం. నాకు పూజలు ఏంది అనేది నాకు మొత్తం టోటల్ తెలుసు కాబట్టి ధైర్యంగా ముంగడపోయినా. నేను ఏదన్నా నాకు తెలిసింది ఉంటేనే నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. ఇంత ఇది పబ్లిక్ ఇది చెప్పగలుగుతాను నేను. నాదొక ఛానల్ వచ్చేసి ఇప్పుడు చెప్తున్నాను ఇన్ని రోజుల తర్వాత, ఇది పూజా సంకల్ప దర్శనం 369 ఒకటి. తర్వాత ఫుడ్కు సంబంధించింది aroma organic health tips and beauty tips ఒకటి, అది నా ఛానలే. మన ఆరోగ్యానికి ఏంటిది, మన ఆరోగ్యంకి ఏం తింటే ఏం బాగుంటుంది, ఎట్లా ఉంటుంది, ఇవన్నీ నాకు బాగా తెలుసు. నేను అవన్నీ తీసుకొచ్చిన, నాకు ఏమేమి వచ్చో అవన్నీ నా ఛానల్ ద్వారా నేను అందరికీ షేర్ చేస్తున్నాను. నేను ఒక్కటి కూడా సీక్రెట్గా దాచుకోకుండా అందరికీ షేర్ చేస్తున్నాను. పూజలు తెలుసు, పూజలు అంటే ఏంటి, వాటి కోసం నేను ఎవరికైనా పూజలకు సంబంధించింది అడిగితే నేను ఆన్సర్ చెప్పేంత ధైర్యం ఉంది. నేను అందులో నేను చేసిన కాబట్టి, జపం చేసినాను, పూజలు చేసినాను, ప్రతిదీ చేసిన కాబట్టి చెప్పగలుగుతున్నా. ఒకటి ఫుడ్కు సంబంధించిందంతా నేను యోగా సంబంధించింది, మెడిటేషన్ సంబంధించింది, బ్రీతింగ్, ఇవన్నీ ఈ శిక్షణ నేను పొందినాను. కాబట్టి ఫుడ్కి సంబంధించింది, యోగా అంటే ఏంది, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే ఏంది, మన చక్రాస్ అంటే ఏంది, మనలో ఉండే చక్రాస్ గురించి, మన శ్వాస మొత్తం అవన్నీ తెలుసు కాబట్టి దానికోసం ఒక ఛానల్ పెట్టిన. అది వచ్చేసి నేను కావాలంటే ఈ లైవ్ ఈ కింద నా ఛానల్స్ పెడతా చూడండి, అదొకటి. ఇంకొకటి బ్యూటీషియన్, బ్యూటీ టిప్స్ అనమాట. నేను బ్యూటీషియన్ని, బ్యూటీషియన్కి సంబంధించిందంతా ఒక ఛానల్ మొన్ననే ఓపెన్ చేసిన. అది కొంచెం జర ఇవి నాకు ఇవి ఎక్కువైపోతున్నాయని కొంచెం అది ఆపేసేసినాను. నేను బ్యూటీషియన్ కూడా, నేను 10 years service ఉంది నాకు. బ్యూటీకి సంబంధించిన ఏంటిది, ఎలా ఉండాలి, స్కిన్ ఏంది, మనం ఏం తింటే ఏంది, అవన్నీ కలిసి అదొక ఛానల్ ఉంది. తర్వాత సోషల్, నాది సోషల్ ఛానల్ ఉంది ఒకటి, సోషల్ అట్లస్ యానిమల్ న్యూస్, నాకు యానిమల్స్ అంటే చాలా ఇష్టము. నేను యానిమల్స్కి, కుక్కలకు కానీ ప్రతిదానికి నేను అప్పుడప్పుడు వెళ్ళి ఫుడ్ అవన్నీ వేస్తూ ఉంటాను, నాకు ఇష్టము. ఈ పక్షులన్నా ఏదైనా నేచర్లో నాకు ఏదన్నా ఇష్టమే. నేచర్లో పక్షులు, వాళ్ళ రాగాలు, చెట్లు, కొమ్మలు ఇవన్నీ చాలా చాలా ఇష్టం నాకు నేచర్ అంటే. నేచర్ది కూడా ఒకటి నేను నా ఛానల్ పెట్టినాను. దీని కింద నా ఛానల్స్ అన్నీ పెట్టేస్తా, మీకు ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ మీరు చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే అది పోయేసి సోషల్కి వెళ్ళిపోయింది నాది. ఇప్పుడు సోషల్కి వెళ్ళిపోయి నా ఛానల్ వచ్చేసి న్యూస్ కిందికి కన్వర్ట్ అయిపోయింది. అది న్యూస్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. ఇప్పటికే 20 lakhs మంది చూసేసారు అందులో. నేను పెట్టి కూడా ఒక 3 to 4 months అవుతుంది అంతే. సబ్స్క్రైబర్లు అయిపోయినరు, అంత అయిపోయినరు. ఇప్పుడు దాదాపు అది కూడా ఒక 20 lakhs దాకా చూసేసిండ్రు. ఎక్కువ కూడా చూడగలుగుతారు. నేను మామూలుగా ఇంటి ఉన్నవే నేను పెట్టుకుంటూ పోతున్నాను. ఆ ఛానల్స్ అంతా నా కింద నేను లింక్ ఇస్తాను.